మిత్రులందరికీ అలాగే రైతు సోదరులకి కూడా ఈరోజు మాత్రం ఛానళ్ళ ప్రారంభోత్సవం సందర్భంగా ఒక మంచి సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో రైతాంగం కూడా చాలా కొత్త కొత్త వరవళ్లకు ముందుకు వెళ్తున్నారు వారంతా కూడా సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకుంటున్నారు ఒకప్పుడు కూలీలతో అయ్యే పనులు సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందడంతో యంత్రాలతో ఆ పనులు సానుకూలంగా చేసుకుంటున్నారు వరి కోత మిషన్లు కూడా ఆల్రెడీ అందుబాటులోకి వచ్చాయి అయితే ఇప్పుడు మాత్రం ఈ ఒరి పైరుకు పురుగు మందులు పిచికారి చేయాలంటే గతంలో అయితే అనేక ఇబ్బందులు పడేవారు ఆ ఇబ్బందులను దాటేందుకు సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది డ్రోన్ల రూపంలో ఆ డ్రోన్లను గోదావరి జిల్లాలో ఎలా వినియోగించుకుంటున్నారు ఆ వినియోగం రైతుకు ఎంతవరకు ఉపయోగపడుతుంది నిరుద్యోగులకు ఎలా ఉపయోగపడుతుంది ఇవన్నీ కూడా ఈ మా ఊరి రైతు కార్యక్రమంలో మీ అందరికీ తెలియజేయాలని నేను అనుకుంటున్నాను మరి వీడియోలోకి వెళ్ళిపోదామా వారందరినీ కూడా పరిచయం చేస్తాను ఆ డ్రోన్ల పిచికారీ విధానం ఎలా ఉందో కూడా మీకు పూర్తి సమాచారం ఈ ఛానల్లో ఇస్తాను మీరు ఎక్కడ కూడా స్కిప్ కాకుండా ఈ ఛానల్ని వీక్షిస్తారని నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను ఈరోజు మా ఊరు రైతు కార్యక్రమంలో ఇప్పుడు కొత్తగా మనకి సాంకేతిక పరిజ్ఞానం పెరగటంతో గతంలో అయితే రైతులంతా కూడా పురుగు మందులు కొట్టాలంటే చాలా ఇబ్బందులు పడేవారు అంతేకాదు ఆ పురుగు మందుల వల్ల కొట్టడం వల్ల కూడా తర్వాత ఆసుపత్రులు పాలైన సంఘటనలు కూడా ఉన్నాయి ఎందుకంటే అది విషపూరితమైన పురుగు మందు కాబట్టి చీడపీడలను నాశనం చేయడానికి వాడే పురుగుమందు ఆ పురుగుమందుని అతి దగ్గరగా ఈ కార్మికులంతా పాపం జీవనోపాధి కోసం అయితే ఉండొచ్చు వేరే అయితే ఉండొచ్చు రైతాంగ సోదరుల కోసం అయితే ఉండొచ్చు వారు తమ పనుల్లో భాగంగా చేతులు కడుక్కోకుండా అతి శుభ్రంగా లేకపోకుండా అనేక పరిస్థితులు రావటం వల్ల కూడా ప్రమాదాలకు గురైన సంఘటనలు ఉన్నాయి ఇవన్నీ కూడా మనకు వచ్చిన సాంకేతిక పరిజ్ఞానం ఇవన్నీ ఇబ్బందుల నుంచి తొలగిస్తున్నది కొంతమంది కార్మికులకు ఇబ్బంది కలిగినప్పటికీ రైతు సోదరులకు మాత్రం ఈ ప్రయోగం విజయవంతంగానే ఉందని చెప్పుకోవచ్చు పురుగు మందులు చీడపీడలకు ఏదైతే ఉద్యాన పంటలు కావచ్చు వరి రైతులకు కావచ్చు వీరందరి కోసం ప్రత్యేకంగా టెక్నాలజీ అభివృద్ధి చెందటంతో ఈ డ్రోన్ల ద్వారా ఈ పురుగు మందులు పిచికారి చేసే విధానం గోదావరి జిల్లాలో ఎక్కువగా అందుబాటులోకి వచ్చింది మన ముందు ఇప్పుడు ఒక నిన్న మొన్నటి వరకు నిరుద్యోగంగా ఉండే ఒక యువకుడు ఈ పనిలో ఉన్నాడు అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం నమస్కారం అండి నమస్తే అండి మీ అండి మా పేరు లక్ష్మణ్ మద్ధూరి అండి మాది అండి లక్ష్మణ్ గారు ఇప్పుడు మీరు చదువుకున్నారా చదువుకున్నాను అండి ఎంతవరకు చదువు నేను డిగ్రీ కంప్లీట్ చేసాను అండి ఫిషరీస్ అండి తర్వాత ఎంఎస్సి ఫిషరీస్ చదువుతున్నాను ఇప్పుడు సో ఇది చదువుకోవడంతో పాటు ఇలాగ నాకు అగ్రికల్చర్ మీద ఇష్టంతో మా నాన్నగారి సహాయంతో ఇది డ్రోన్ అయితే తీసుకోవాల్సిన జరిగిందండి ఇది నేను ఢిల్లీలో ట్రైనింగ్ తీసుకొని తర్వాత డ్రోన్ తీసుకోవడం జరిగిందండి అయితే డ్రోన్ ఇప్పుడు ఇది మనకి ఎక్కడ తయారైన డ్రోన్ అంటారు ప్రభుత్వం సప్లై చేసిందా మామూలుగా అయితే డ్రోన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి చైనా డ్రోన్స్ ఉన్నాయి జపాన్ డ్రోన్స్ ఉన్నాయండి మనది హయోటెక్ అగ్రిపోర్ట్ ఏ సిక్స్ అండి ఇది కేవలం ఇండియాకి సంబంధించిందండి ఇది ఢిల్లీలో తయారైందండి ఢిల్లీ నుంచి మేము బుక్ చేసుకుంటే విజయవాడ వచ్చి విజయవాడ నుంచి మా ఊరు వచ్చిందండి ఇది ఎంత కాస్ట్ అవుతుందండి ఇది మాకు పదమూడు లక్షలైందండి ఇది పదమూడు లక్షలేండి మిషన్ దాంతోపాటు సిక్స్ సెట్ సిక్స్ సెట్స్ బ్యాటరీ అయితే వచ్చినాయండి దీంతోపాటు ఒక బండి దాని మీద బాక్స్ పెట్టుకోవడానికి అయితే వచ్చిందండి టోటల్ సిక్స్టీన్ ల్యాక్స్ అయితే అయిందండి మనకి అయితే దీనికి ఏదైతే ఈ డ్రోన్లు సహ ఉందో అప్పుడు ఈ డ్రోన్కి ప్రభుత్వ సహకారం కూడా ఉందంట దీంతో ప్రభుత్వ సహకారం ఉందండి ప్రజెంట్ అయితే మనకి ఎటువంటి సబ్సిడీ అయితే రాలేదండి అది వస్తుంది తొందరలో ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దీని గురించి మొత్తం వివరించి వాళ్ళతో మాట్లాడటం జరుగుతుందండి అయితే ఇప్పుడు మన గోదావరి జిల్లాలో రైతాంగం అంతా వరకు కార్మికుల మీద ఆధారపడ్డారు మందులు పిచికారి చేసుకోవాలంటే ఎక్కువగా కార్మికులే చేసేవారండి ఇప్పుడు దాని నుంచి ఈ సాంకేతిక పరిజ్ఞానం వైపు మళ్ళుతున్నారంటారా అంటారా చాలా మటుకు మళ్ళుతున్నారండి దీనివల్ల బెనిఫిట్స్ ఏంటైతే ఏంటండి అండి కేవలం డ్రోన్తో స్ప్రే చేసామైతే సెవెంటీ పర్సెంట్ మాత్రమే దీన్ని స్ప్రే చేస్తామండి థర్టీ పర్సెంట్ ఫార్మర్స్కి అయితే చాలా యూజ్ అవుతుందండి కాస్ట్ కూడా తగ్గుతుందండి డ్రోన్తో స్ప్రే చేస్తే టెన్ లీటర్స్తో పోస్తామండి ఒక లీటర్ మందు వేసుకొని ఎక్కడ మొత్తం కవర్ చేస్తామండి దీంతో ఏమవుతుందంటే స్వయంగా తుపర తుపరతో చే మీద మట్టడం వల్ల చైన్ చాలా బాగుంటుందండి మందు కూడా పిచ్చు చేసినప్పుడు వేస్ట్ అవడం కానీ వేస్ట్ అవడం గట్టండి దీంట్లో ఉండదండి మనం ఒక పర్టికులర్ ఫిగర్తో మొత్తం కంప్లీట్ చేసేస్తామండి మనకి వేస్ట్ అయ్యే విధానంగా ఏదైనా ఉందంటే మనం బాగా హైట్ పెట్టుకున్నప్పుడు ఆ తుపరిదేమన్నా వాళ్ళు దాడి మళ్ళుతాం తప్ప మన కింద నుంచి కొట్టినప్పుడు ఎటువంటి ఇబ్బందులు అయితే లేవండి అయితే ఇప్పుడు ఒకసారి మనం ఇది పరిశీలినాం ఇది ఈ డ్రోన్ కి ఆరు రెక్కలు ఉన్నాయండి అవునండి ఇది దీనికి కేవలం బ్యాటరీ మీదేనంటారా మొత్తం బ్యాటరీ మీదేనండి బ్యాటరీ మీదేనండి అవునండి ఒక్కొక్క బ్యాటరీ అంటే ఒకసారి ఛార్జ్ ఎన్ని గంటలు పెట్టాలంటారు ఛార్జింగ్ ఇది ఈ డ్రోన్ నడవాలంటే రెండు సెట్లు ఉండాలి రెండు బ్యాటరీలు ఉండాలండి రెండు బ్యాటరీలు ఉంటాయి బండి నడుస్తుంది ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్ టు థర్టీ మినిట్స్ నడుస్తుందండి అండి కాల్లో ఫార్టీ మినిట్స్ ఛార్జ్ పెట్టుకోవాలండి ఎన్ని బ్యాటరీలు మీరు క్యారీ చేస్తారు మేము మా దగ్గర అయితే సిక్స్ సెట్స్ ఉన్నాయండి టోటల్గా పన్నెండు బ్యాటర్లు ఉన్నాయండి పన్నెండు బ్యాటరీలతో పదమూడు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు స్ప్రే చేస్తామండి రోజుకి సాధారణంగా మీరు ఎన్ని ఎకరాల వరకు చేయొచ్చు అంటే ఒకటే అంటే డిపెండ్స్ ఆన్ ఫీల్డ్ అండి అంటే ఒకటే బిట్టు ఉందనుకోండి ఇంచుమించు నలభై నుంచి యాభై ఎకరాలు స్ప్రే చేస్తామండి లేదు ఎకరం బిట్టు రెండు ఎకరాలు బిట్టు కనుక ఉంటే కనుక పాతిక నుంచి ముప్పై ఎకరాలు స్ప్రే చేస్తాం ఈ ట్యాంక్ ఉంది కదండి అవునండి ఈ ట్యాంక్ ఎన్ని లీటర్లు పడుతుందండి ఇది పన్నెండు లీటర్ కెపాసిటీ అండి పది లీటర్లు వాటర్ పోస్తామండి పది లీటర్లతో ఎకరం మొత్తం తగ్గుతుందండి ఓకే అయితే ఒక్కసారి ఇది నింపితే మీకు గాలిలోకి ఎగిరిన తర్వాత ఎంతసేపు ఎన్ని ఎకరాలకు వస్తుంది ఒక ఎకరానికి వస్తుందండి ఒక ట్యాంక్ వచ్చేసి ఒక ట్యాంక్ పది లీటర్లు వచ్చేసి ఒక ట్యాంక్ వస్తుందండి ఆ ట్యాంక్ మొత్తం ఎక్కడానికి కవర్ చేస్తుంది అండి ఎకరానికి వస్తుంది అంటే మీ సీజన్ మొత్తంగా నాటినప్పటి నుంచి కూడా రైతాంగం అలవాటు పడ్డారంటే అలవాటు పడ్డారండి స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందులు పడ్డా కానీ తర్వాత తర్వాత మా చూసి తర్వాత ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చారండి ఇప్పుడు మీరు సాధారణంగా మీ ఖర్చులు చూసుకున్న లేకపోతే మెయింటెనెన్స్ చూసుకున్నా ఇవన్నీ చూసుకున్నా ఒక ఎకరానికి ఎంత ఛార్జ్ చేస్తారు మేము ప్రజెంట్ అయితే ఎకరానికి వచ్చేసి మూడు యాభై నుంచి నాలుగు వందలు తీసుకుంటున్నామండి అలాగా వరి అయితే ఎలా తీసుకుంటున్నామండి అంటే రకాన్ని బట్టి హైట్ ఎరి హైట్ ఎత్తి ఎదిగే కొద్దీ రేటు పెరుగుతూ ఉంటుందండి ఓకే అయితే ఇప్పుడు అయితే మీకు ఈ దీంట్లో పిచికారీ చేసే ఓన్లీ క్రిమి సంహారక మందులు మాత్రమే అవునండి ఇంకా ఉద్యానవన పంటలకు కావచ్చు ఇంకా వేరే వేరే కార్యక్రమాలు కూడా ఈ డ్రోన్లు ఉపయోగిస్తున్నారంటారా ప్రజెంట్ అయితే ఉపయోగించుకోవచ్చండి దీనికి అవైలబిలిటీ ఉంది కానీ ప్రజెంట్ అయితే మనం పిచికారీ కోసం మాత్రమే దీన్ని యూజ్ చేస్తున్నామండి వేరే యూస్ చేసుకోవచ్చు అండి కెమెరా దీంట్లో కెమెరా అవైలబిలిటీ కూడా ఉంటుందండి ఆల్దే వీడియోస్ తీసుకోవచ్చు లేదంటే పార్సిల్ ఏమన్నా ఎవరికన్నా అందించాలంటే దీని ద్వారా ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉంటదండి వెయిట్ లిఫ్ట్ చేయగలుగుతుందండి ట్వంటీ ఫైవ్ కేజీస్ ఇంచుమించు ఇక్కడ నుంచి లిఫ్ట్ చేస్తే కనుక టూ కిలోమీటర్స్ వరకు వెళ్తుందండి సార్ ఇప్పుడు ఇది మీరు ఆపరేట్ చేస్తున్నారు ఎంత డిస్టెన్స్ వరకు వెళ్తుంది ఇది ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ అండి కిలోమీటర్స్ రిపేర్లు మాక్సిమం రిపేర్స్ అయితే ఏమి రావండి రిపేర్స్ ఏమైనా వచ్చినాయి అంటే వస్తాయండి వస్తాయండి పార్ట్ మన దగ్గర ఉంటాయండి ఇంకేమైతే అయితే ఎప్పుడైనా క్రాష్ అయినప్పుడు గట్టా ఇవి అంత అంతా దీనికి ఏమి రిపేర్ అసలు ఇది క్యారీ చేయాలంటే ఒక మనిషి సరిపోతడా ఒక మనిషి సరిపోతాడండి ఇంచోమించు మనం ఒక ముప్పై నుంచి నలభై ప్యాకెట్లు స్ప్రే చేయాలనుకుంటే కనుక ఇంకో మనిషిని పెట్టుకోవాలి పెట్టుకోవాలి దేనికోసం అండి బ్యాటరీస్ గట్రా పెట్టుకోవడానికి మనకి ఎక్కువ మనకి ఇవి తగ్గుతుందండి ఎక్కువ బ్యాటరీలు కావాలి వ్యవసాయ అధికారుల సహకారం కానీ ప్రభుత్వ సహకారం కానీ ఎలా ఉందంటారు పర్లేదండి దీన్ని ప్రోత్సహిస్తున్నారండి ప్రజెంట్ ప్రజెంట్ రైతులు తెలియక బాగా చదువుకున్న వాళ్ళు కొత్తగా ఇంట్రెస్ట్ మీద వచ్చారు వాస్తవంగా ఇప్పుడు అంతా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ రకాల రకాలకు లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు ఈ డ్రోన్ ద్వారా మీ కళ నెరవేరింది ఓకే కానీ మీకు తగ్గ ఆదాయం వస్తున్నదంటారా మీరు చదువుతున్న దానికి చదువుకున్న దానికి ఆదాయం పక్కన పెట్టుకుంటే గనుక నేను ఇష్టంతో తీసుకున్నది కాబట్టి నాకు ఆదాయం ఎంత వచ్చినా నాకు సంపూర్ణంగా ఉంటుందండి అయితే ఇప్పుడు మీరు ఈ మధ్య కాలంలోనే స్టార్ట్ అయ్యారు అవునండి రైతాంగం యొక్క ఫోన్లు అవి వాళ్ళ సమాచారం మీ దగ్గర డ్రోన్ ఉందని ఎట్లా తెలుస్తుంది అది సమాచారం నేనంటే నాకు వాయుపుత్ర డ్రోన్ సర్వీస్ అనే ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఒకటి ఉందండి దాని ద్వారా నేను కొన్ని కొన్ని పోస్టులు పెట్టడం జల్ల జరిగిందండి అలాగే ఫిఫ్టీకే అలా సెవెంటీకే రీచ్ అయ్యిందండి అలా అలాగా కొంచెం సోషల్ మీడియా ద్వారా కూడా కొంచెం వెళ్ళిందండి అలాగే నా బంధువుల ద్వారా నా ఫ్రెండ్స్ ద్వారా వీళ్ళందరితో సహకంతో సహకారంతో ఇది వెళ్తుందండి ఏమైనా చాలా బాగుంది లక్ష్మణరావు గారు మీరు చేస్తున్న కార్యక్రమం పది మంది రైతులకు ఉపయోగపడటంతో పాటు మీ యొక్క కళ నెరవేరుతున్నది మీలా మీ దారిలో చాలామంది ఇలాగ ఎక్కడో చదువుకుని సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు వెళ్ళిపోదాం అనుకోకుండా ఇలాంటి రైతులకు ఉపయోగపడేలా చేయడం చాలా అభినందనీయం అయితే మీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి మీ అడ్రస్ మీ ఫోన్ నెంబర్ కూడా మా వ్యూవర్స్కి చెప్పండి నా పేరు లక్ష్మణ్ మధురి అండి మాది వాయిపుత్ర అగ్డేట్ వన్ సర్వీస్ నుంచి నేను వచ్చాను మీరు కనుక మీరు బుక్ చేయాలనుకుంటే నా నెంబర్ వచ్చేసి ఎయిట్ సిక్స్ త్రిబుల్ ఎయిట్ ఫైవ్ వన్ జీరో నైన్ త్రీ మా అనే నెంబర్ వచ్చేసి నైన్ వన్ ఎయిట్ టూ సిక్స్ డబల్ త్రీ వన్ ఫోర్ సెవెన్ అండి మాది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వగ్రామం అది పరిస్థితి లక్ష్మణ్ రావు గారు చెప్పిన మాట్లాడి విన్నారు కదా రైతాంగం రైతాంగ సోదరులరా మారిన ఆధునిక సాంకేతిక రంగం కొంత మనకి భవిష్యత్తుకి బాట వేస్తుంది కొంత ఇబ్బంది అయినప్పటికీ కార్మికులకి రాబోయే తరాలు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఖచ్చితంగా అందుబాటులోకి తెచ్చుకోవాలి ఈ నేపథ్యంలో మన లక్ష్మణరావు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం ఇక ఇప్పటివరకు మనం లక్ష్మణరావు గారు చెప్పిందంతా విన్నాం రైతాంగం ఏమంటారు రైతాంగం ఈ ఏదైతే డ్రోన్లో పిచికారీ చేయటం వల్ల వారికి ఎంతవరకు ఉపయోగపడుతుంది ఈ వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు మనం తాడేరు గ్రామంలో ఉన్నాం ఈ మా ఊరు రైతు కార్యక్రమంలో తాడేరు గ్రామంలోనే ఈ డ్రోన్ల ద్వారా వ్యవసాయ భూములకి వ్యవ వరి రైతు వరి రైతులంతా కూడా ఈ డ్రోన్ వినియోగించుకుంటున్నారు మన ముందు మహేష్ బాబు గారు రైతు మహేష్ బాబు గారు ఉన్నారు వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుని నమస్కారం అండి సరే ఇప్పటివరకు అయితే మనం తాత తండ్రుల కాలం నుంచి చూస్తే ఒక ఒక వరి వరి పంటకు కావచ్చు ఏ పంటలకైనా కావచ్చు హిచికారి చేయాలంటే కార్మికుల మీద ఆధారపడి వాళ్ళం అప్పటికీ ఇప్పటికీ చాలా వ్యత్యాసం వచ్చింది సాంకేతిక పరిజ్ఞానం కూడా బాగా పెరిగింది ఇప్పుడు చూస్తేనేమో మనకి ఒక రకంగా చూస్తే ఉద్యోగాలు చేసుకోవటానికి ఇప్పుడు కూలిపోయిన చేసేవాళ్ళు కూడా తగ్గిపోయారు కదా ఈ నేపథ్యంలో నిరుద్యోగ యువకులు కూడా చాలామంది ఈ డ్రోన్లు సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందటంతో వీటి వైపు పడలేరు ఇప్పుడు ఈ డ్రోన్లు వినియోగం అప్పటికి ఇప్పటికీ ఎలా ఉందంటారు నమస్తే అండి ఈ డ్రోన్లు రావడం వల్ల రైతు అన్నది పెట్టుబడి విషయంలో కానీ ఏదైనా సరే లేబర్ విషయంలో కానీ కొద్దిగా ఫ్రీగా ఉంటుంది జనాలు లేబర్ దొరకడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది పనికి వచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు ఎక్స్ట్రా డబ్బులు ఇస్తానన్నా పనికి రావడం లేదు ఎవరైనా ఇలా డ్రోన్ ద్వారా చేయడం వల్ల రైతుకు కూడా చాలా ఉపకారంగా ఉంది ఒక ఎకరానికి వచ్చి మనం మూడు కార్లు షేరింగ్ చేస్తే ఇంచుమించు ఒక వెయ్యి రూపాయలు అన్నది పదిహేను వందల దాకా రైతుకి సేవ్ అవుతుంది ఆ రకంగా అయినా రైతులకు ఒక రూపాయి విలువగా కనబడుతుంది ఈ డ్రోన్తో చేయడం వల్ల వ్యవసాయం కూడా అభివృద్ధిలోకి వస్తుందని ఆశిస్తుంది కరెక్టే కానీ ఇది వరకు మనం చూస్తే కార్మికుల ద్వారా చేసినప్పుడు వరి పొలాలకు ఈ పొలం ఉందండి ఈ పొలానికి మధ్యలో చేడేసి చేడేసి స్పేర్ల ద్వారా ఒకే ఒక లీటర్ మందుని ఇంచుమించు పది పదిహేను స్పేర్లు వాటర్ పోసి ఇవన్నీ చేసి కొట్టేవాళ్ళు ఆ పైన కొట్టింది కాకుండా కింద కుదుళ్ళు కూడా తగిలేదు కొన్ని దోమలు కింద నుంచే వస్తాయి కొన్ని క్రిమికేట కింద నుంచి వచ్చే ఉంటాయి మరి ఇప్పుడు ఈ డ్రోన్ ద్వారా పై నుంచి పిచికారి చేయడం వల్ల దానికి దీనికి ఏ ఇబ్బంది లేదు ఏ ఇబ్బంది అనేది సార్ ఏ పిచికారి చేసినా మనం ఏదైనా ఆకు ద్వారానే పైన ఆకు ద్వారానే కిందకి మొదలు దాకా తీసుకుంటా కిందకి వెళ్ళిపోతుంది ఆకు ద్వారానే పైన తగిలిన కిందకి పాయిజన్ కింద కింద తీసుకుని స్వీకరించి క్రిమి కీటకాలని అక్కడ ఏదైతే మనకి దోమలు ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా ముడత తెగులు ఆకు ముడత తెగులు ఇవన్నీ ఆకు మీద నుంచి తీసుకున్న తర్వాత వాళ్ళకి క్లియర్ అయిపోయి క్లియర్ అయిపోయి దీనికి అయితే రాబోయే రోజుల్లో రైతులంతా వాడుతున్నారు అండి ఇప్పుడు ఇప్పుడు నెమ్మదిగా అలవాటు పడ్డారు కాబట్టి గత త్రీ ఇయర్స్ నుంచి ఒకప్పుడు మనకి ఇప్పుడు నేను కూడా లాస్ట్ టూ స్పీరింగ్స్ కూడా అట్లా చేస్తాను కూలింగ్ మీ ఖర్చు కూడా తగ్గుతుంది కదా ఇప్పుడు వేస్టేజ్ కూడా తగ్గుతుంది ఇప్పుడు మనకి పోయడానికి కొంత ఇప్పుడు నేను ఈ రోజు పద్నాలుగు ఎకరాలు కొట్టిస్తున్నాను పద్నాలుగు ఎకరాలు కొట్టించడానికి నాకు త్రీ స్పెయిర్స్ పెట్టి కొట్టిస్తే మూడు రోజులు పట్టి అంటే లేబర్ దొరక్క ఎలా రోజుకి తక్కువ తక్కువ కొట్టిన మూడు రోజులు నారాంగ లేబర్ తో ఇబ్బంది లేకుండా ఉంది దీని వలన రైతాంగాన్ని కూడా బాగుంటుంది ఇప్పుడు ప్రభుత్వాలు కూడా దీనికి మీద ప్రోత్సాహాలు అందిస్తున్నాయి కాబట్టి నిరుద్యోగం యువతకి కూడా సహకార సహాయాలు అందుతాయి అయితే నేను అనేది ఏంటంటేనండి ఇదివరకు వేస్టేజ్ కూడా ఏది వేస్టేజ్ సార్ వేస్ట్ కూడా ఎక్కువ ఇది వేస్టేజ్ కూడా వాతావరణం బాగాలేదండి ఈ రోజు కొట్టింది వాతావరణం అనుకోకుండా వర్షం వచ్చిందంటే ఆ మందు పనిచేసేది కాదు అవునండి ఇప్పుడు ఇది ఉందండి ఒక ట్వంటీ మినిట్స్ రెండు ఎకరాల దాకా అయిపోతుంది తక్కువ సమయంలో ఇప్పుడు మనకు రాత్రి స్ప్రే అవుతుంది వాతావరణం ఏమైనా అనుకూలంగా లేకపోయినా ఒక వన్ అవర్ వాతావరణం మనకు అనుకూలిస్తే ఇంతలో ఇబ్బంది అవ్వదు ఇబ్బంది లేకుండా తీసుకుంటుంది అవునండి అవును మొత్తానికి అయితే ఇది మీకు వినియోగం బాగుందంట రైతాంగానికి డ్రోన్స్ వచ్చిన తర్వాత వినియోగం బాగుందండి అంతేలేండి ఇది వరకు చూస్తే మనకి నాట్లు కానించి వరి కోతలు కానించి ఏదైనా సరే పనికి వచ్చేవాళ్ళు తగ్గిపోయారు ఆ లోకి వెళ్ళి పని చేసుకుందామని ఆలోచన ఉన్నారు కానీ వ్యవసాయం కూడా పక్కన దీని ద్వారా ఇలా ఉంటే నిరుద్యోగం కూడా నిరుద్యోగుల్లో ఉన్న యువత కూడా అలా వస్తే వ్యవసాయం ఎదురుకెళ్తుంది మన భారతదేశంలో భారతదేశానికి వ్యవసాయం ఏమి కాబట్టి అవునండి ఒక రకంగా బాగుంటుందని మా ఆలోచన అది మొత్తానికి మనం చూస్తే గోదావరి జిల్లాలంటేనే వ్యవసాయానికి పెట్టింది పేరు ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రం అన్నపూర్ణంగా రాష్ట్రానికి ఉండేది అటువంటి అన్నపూర్ణంగా ఉన్న గోదావరి జిల్లాలు రాను రాను వ్యవసాయ పంటలు తగ్గాయి అయినప్పటికీ కూలి ఖర్చులు పెరగటం పెట్టుబడులు పెరగటం రైతుకు గిట్టుబాటు కాకపోవటం ఇవన్నీ కూడా కారణాలే ఏ కారణాలైనప్పటికీ అవన్నీ కూడా తగ్గటానికి పరోక్షంగా దోహదపడుతున్నది సాంకేతిక పరిజ్ఞానం ఇప్పుడు ఇటువంటి డ్రోన్ల వినియోగం వల్ల రైతాంగానికి ఖర్చు తగ్గి మరింతమంది వ్యవసాయం వైపు మళ్ళుతారని మనం కూడా ఆశిద్దాం ఇది ఈరోజు మా ఊరి రైతు కార్యక్రమం మరో కార్యక్రమంలో మీ మేము ముందుంటా ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరి రైతు